వీళ్ళిద్దరూ అనుకోని చేస్తారా, అనుకోకుండా అలా జరిగిందో తెలియదు కానీ తెలంగాణ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇద్దరి పరిపాలనా తీరు కానీ, విమర్శలు కానీ, ఆరోపణలు ఎదుర్కొనే విధానం కానీ ఇవన్నీ మనకి ఒకే రకంగా కనిపిస్తాయి. ఫస్ట్ నిన్న నాకు తెలంగాణ ముఖ్యమంత్రికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు ఏదో 3 ఏరియాలు క్యూరు, ప్యూరు, రేరు అని చెప్పేసి కోర్ అర్బన్ డెవలప్మెంట్ ఏరియాను, ఇంకోటేమో పెరి అర్బను, మూడోదేమో రూరల్ అగ్రికల్చరల్ ఏరియా, అంటే 3 మండలాలు లాగా లేదంటే 3 విభాగాలుగా 3 జోన్లుగా విభజించి ఏది అభివృద్ధి చేస్తారట స్టేట్ని. అక్కడ ఆయనేమో 3 మండలంలో ఏదో 3 ఏరియాలని 3 జోన్లుగా, అమరావతి ఒక జోను, సీమ ఒక జోను, ఇంకో జోను ఒకటి తయారు చేశారు. వీళ్ళు డబ్బా కొట్టుకునే తీరు కూడా పెట్టుబడులకు సంబంధించి, అంటే ఈ పెట్టుబడులకు సంబంధించి డబ్బా కొట్టుకోవడంలో కొంత రేవంత్ రెడ్డి నేల మీద కాళ్ళు ఇంకా నడుస్తున్నట్లుగా, అంటే గాల్లో మేడలు కట్టడంలో కాస్త తక్కువ పాత్ర, అంటే కాస్త వాస్తవికంగా పనిచేస్తున్నారు అనిపిస్తుంది ఆయనతో పోల్చుకున్నప్పుడు. ఆయన కాలు కదిలిస్తే లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేస్తున్నాయని, అసలు మొదటి 17 నెలల్లోనే 20 లక్షల పెట్టుబడులు, 20 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయని చెప్పారు కదా. ఆయన చెప్తాడు వాళ్ళ ఆంతేవాసులు వంది మాగదులు అందరూ పొలోమంటూ భజన చేసుకుంటూ బతుకుతారు. ఈ పత్రికలు ఉన్నాయంటే వీళ్ళకి డమటెక్క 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 అనమాట. అక్కడ ఆయన అలా చేశారు, ఇక్కడ ఈయన. ఇక్కడ అంతకుముందు కేసీఆర్ గారు ఫిల్మ్ సిటీ ఒకటి ఏర్పాటు చేస్తున్నానంటే పాపం అప్పుడు కృష్ణ గారిని పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడు కాంటినెంటల్ హాస్పిటల్ ఓపెనింగ్లో అనుకుంటారు, దానికి కేసీఆర్ గారి పేరే పెట్టాలని నేను కోరుకుంటున్నాను అనటం ఆయన అమాయకత్వానికి నవ్వు వచ్చింది. కట్టన దానికి పెద్ద ఫిలిం సిటీ, దానికి పెద్ద పేరా అని చెప్పేసి. ఇప్పుడు ఈయన వచ్చి ఫ్యూచర్ సిటీ, అక్కడ ఆయన అమరావతి అంటాడు, ఈయన ఫ్యూచర్ సిటీ అంటాడు. ఫ్యూచర్ సిటీ అంటే మనందరికి కళ్ళు తెరిపించేలాగా ఫోర్త్ సిటీ ఇది. నవాబులు నిజాములు ఒక నగరం కట్టారు, ఆ తర్వాత మనం జంట నగరాలు అయినాయి, ఆ తర్వాత సైబర్ సిటీ కట్టారు ఆయన, ఇప్పుడు మనం కట్టేది నాలుగోది ఫ్యూచర్ సిటీ అంటాడు. ఈ ఫ్యూచర్ సిటీలో అంటే లేని ఫ్యూచర్ సిటీలో అజయ్ దేవగన్ వచ్చేసి ఫిలిం సిటీ పెడతాడట. ఎక్కడైనా ఫిల్మ్ స్టూడియో కట్టుకుంటారు, లేదంటే అన్నపూర్ణ స్టూడియోస్ లాగా ఇంకా పెద్దది ఏదన్నా ట్రైనింగ్ సెంటర్ కానీ యానిమేషన్ కానీ రామోజీ ఫిలిం సిటీ లాగా పెడతారని అనుకోలేము. రామోజీ ఫిలిం సిటీ అంటే ఎన్ని వేల ఎకరాలు ఇచ్చారు, మరి ఈయన కూడా ఆ స్థాయిలో ఏమైనా పెట్టబోతున్నాడా? పెడితే రామోజీ ఫిలిం సిటీ ఏం కావాలి, అందరూ మానేస్తారేమో షూటింగ్లు అక్కడ మానేసి ఇక్కడికి వచ్చేస్తే ఎలా? ఇవన్నీ జోక్గానే చెప్తుంది, అలా ఉంటుంది. ఇంకొన్ని అంశాలకు సంబంధించి అవతల పార్టీ వాళ్ళని చేర్చేసేసుకుంటారు, చేర్చుకున్న తర్వాత అబ్బెబ్బే వాళ్ళు మా దగ్గర లేరు. ఇక్కడ నాటకం అయితే తెలంగాణలో మరీ కామెడీ, అంతమంది చేరారు కదా, అబ్బే మేము చేరలేదు ఊరికెళ్ళాం అక్కడికి అంటారండి.
ఊరకెళ్తే మీ మీద కంప్లైంట్ ఎందుకు ఇస్తుంది బీఆర్ఎస్? అంతకుముందు ఆయన 23 మంది ఎమ్మెల్యేలను చేర్చేసేసుకుని జగన్మోహన్ రెడ్డి ఏదో మాతో టచ్లో ఉన్నారు వాళ్ళు అనగానే, అయ్యి మాతో టచ్లో ఉన్నారంటావా, చూడు మేము ఎలా చేస్తామని 23 మంది తీసుకొని నలుగురికి మంత్రి పదవులు ఇచ్చి సిగ్గు ఎగ్గు లేకుండా, ఇదే మాట సిగ్గు ఎగ్గు లేకుండా ఈ అసెంబ్లీ ప్రోరోగ్ చేసే ముందేమో 63 మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి స్పీకర్ స్థానంలో చచ్చిపోయిన కోడెల శివప్రసాదరావు చెప్తే అది ఎట్లా రాజ్యాంగం పరంగా చెల్లుతుంది? అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు టీడీపీ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేపిస్తారా? ఏం మనకు బుద్ధి లేదనుకుంటారా ఏంటి? అది అప్పుడు అలా జరిగితే ఇక్కడ ఏమో కూడా అదేంటి కేసీఆర్ చేయలేదా అంటే, కేసీఆర్ ఏంది వైఎస్ రాజశేఖర రెడ్డి చేయలేదంటే వాళ్ళ సంగతులు ఎందుకబ్బా? మీ ఏడుపు మీరు ఏడవచ్చు కదా, మీరు ఎందుకు తీసుకున్నారో చెప్పొచ్చు కదా. ఆ కంప్లైంట్ ఇచ్చిన ఆయనేమో అంతకుముందు లాగుతాడు కేటీఆర్. బీఆర్ఎస్లోకి లాగిన వాళ్ళు మాత్రం పాపం అభివృద్ధి కోసం వస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని లాగితే మాత్రం ఫిరాయింపు ఎమ్మెల్యేలు అయిపోతారట. ఇందులో కూడా ఆయన చూపిన బాటలో నడవటం రేవంత్ రెడ్డి గారు. యానిమేషన్లకు సంబంధించి కూడా అంతే. అక్కడ అమరావతికి ఏదైనా విజన్ డాక్యుమెంట్ అంటే ఇక్కడ కూడా అదే. ఆయన విజన్ డాక్యుమెంట్, ఆ ఏపీ విజన్ డాక్యుమెంట్ 47 అంటే ఇక్కడ ఈయన అదే. మీకు గుర్తుందో లేదో, రేవంత్ రెడ్డి గారు హైదరాబాదు తెలంగాణ ఈ $5 trillion $10 trillion economy లక్ష్యం అని చెప్పేసి చెప్తే ఆంధ్రజ్యోతి వాళ్ళు కథనం రాస్తే మనకు వీడియో చేసాం. ఏమనుకుంటున్నారు 1,00,000 కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థ అంటే నవ్వుతారనే జ్ఞానం లేదా అని. నిన్న మళ్ళీ $3 ట్రిలియన్ ఎకానమీ కిందకు వచ్చారు తెలంగాణలో. అంటే ఈ ఇద్దరిని అప్పుడు కూడా అలానే సాగింది. అక్కడ వైఎస్ఆర్సీపీ, ఇక్కడ బీఆర్ఎస్, ఇద్దరు పాలన ఒకలానే ఉంటాయి, ఒకలానే లక్ష్యాలు, ఒకలానే బడ్జెట్లు, ఒకలాగానే మద్యం పాలసీలు, ఇలానే. అంటే పాత్రలు మారాయి. ఇప్పుడు అక్కడ చంద్రబాబు ఉన్నాడు, ఇక్కడ ఈయన ఉన్నాడు. ఒకేలాగా ఉంటాయి అన్నమాట పరిపాలనా పద్ధతులు ఇచ్చే ఇది. ఆక్షేపిస్తున్నారా ఆనందిస్తున్నారా అంటే ప్రజలు చెప్పాలి. అది ప్రతి క్షణం అపోజిషన్ మీదకి నెట్టేయటం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ తెలంగాణలో సంబంధించి 2 ఏళ్ళు అవుతుంది డిసెంబర్కి వచ్చేసేసి. వచ్చిన దాని మీద వీళ్ళు వారోత్సవాలు జరుపుతారు. జరుపుతున్నప్పుడు బీఆర్ఎస్ చేసిన దరిద్రమే ఇదంతా అంటారు. అక్కడ ఆయన అంతే కదా, వైఎస్ఆర్సీపీనే మాకు ఇలా చేసింది అంటారు. మీరు ఈయనకేమో అనుభవం లేదు, ఆయనకేమో అనుభవం ఉంది. సో అనుభవం ఉన్న ఆయన్ని చూసి ఈయన అనుభవం లేని ఆయన మెల్లమెల్లగా నేర్చుకుంటున్నాడు. రాజకీయ విమర్శల్లో మళ్ళీ అక్కడ దగ్గరు, అనుభవంతో పని లేదు. అసలు వాళ్ళు చేసిన దరిద్రమే అంటది. మరి ఒకవేళ అంటే జస్ట్ లైక్ that అడుగుతున్నాము, తెలంగాణకి బీఆర్ఎస్ పార్టీ అంత ఘోరమైన అన్యాయం చేస్తే జిఎస్టిపి కానీ ఎగుమతులు కానీ ఎలా పెరిగినాయి అప్పుడు ఆ 10 ఏళ్ళు కానీ, లాస్ట్ 5 years కానీ, వీళ్ళు రాకముందు 5 years కానీ. అట్లానే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆర్థిక విధ్వంసం చేస్తే జిఎస్టిపి ఎలా ఉంది మరి ఓ రేంజ్లో? ఈవెన్ కరోనా టైంలో కూడా హైదరాబాద్ అంటే సర్ప్లస్, తెలంగాణ అంటే సర్ప్లస్. అప్పటికి అప్పులు చేసుకుంటూ వచ్చేసరికి అప్పుల రాష్ట్రం అయిపోయింది. కానీ అక్కడ మొదటి నుంచే అప్పులే కదా ఉన్నది, రెవెన్యూ లోటుతోనే ఉంది ఆంధ్రప్రదేశ్లో. మరి అక్కడ ఎట్లా మెయింటైన్ చేశాడు ఆయన? ఈయనేమో ఇప్పుడు చంద్రబాబు గారేమో అప్పులు తీసుకొస్తానే ఉంటారు ప్రతి మంగళవారం, మళ్ళీనేమో అప్పట్లో ఆర్థిక విధ్వంసం అంటాడు. అది ఎలా కుదురుతుంది? అదే పందాన్ని ఇక్కడైనా కూడా అన్యాయం చేశారు తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. అంటే ఒకే రకంగా ఉంటుందన్నమాట పాలన. ఈ సహచరులు అనండి, గురు శిష్యులు అనండి, ఇంకా పెద్ద బాసు చిన్న బాసు అనండి. ఈ వీళ్ళు తీసుకునే నిర్ణయాలు కూడా చూడండి మీరు, రెండు హెడ్లైన్ల దగ్గర పెట్టుకుంటే ఒకేలాగా ఉంటాయి అన్నమాట. ఆ విజన్ డాక్యుమెంట్ కనుక మీరు చూశారనుకోండి మైండ్ పోతుంది. ఇప్పుడు అక్కడ ఆయన వైజాగ్లో సిఐఐ సమిట్ పెడితే కాన్ఫెడరేషన్ది ముందే పెట్టుబడులు వచ్చేసినాయి అంటే ఇక్కడ కూడా ముందే వచ్చేస్తున్నాయి అంటే ఏం అప్పుడు దాకా ఆగలేకపోతున్నారా? జూ పార్క్ పెడతాను, వంతారా పార్కు కన్జర్వేటరీది పెడతాను అంటాం, పెట్టుబడి ఎందుకు అవుతుంది? వనరులు దోపిడీ అవుతుంది. కానీ దాని మీద ఎన్ని కేసులు నమోదైనాయి వంతారా మీద? అన్నింటినీ సుప్రీంకోర్టు ఒక దెబ్బతో కొట్టేసేసి ఇక భవిష్యత్తులో కూడా పిల్లు వేసారంటే మర్యాదగా ఉండదని వేసుకొచ్చింది. జ్యుడిషియరీ వ్యవస్థ మరి మనం ఫాలో అవ్వాల్సిందే పెట్టుబడుల గురించి. అసలు ఇక్కడ టీడీపీ ఫాలోవర్స్గా ఉన్న వాళ్ళందరూ ఎందుకు రేవంత్ రెడ్డికి ఓట్లు వేస్తున్నారు, ఎందుకు మద్దతు ఇస్తున్నారు? పై బాస్ చెప్పారు కాబట్టి. ఆ బాస్ ఎందుకు చెప్పారు తెలుసు కదా అందరికీ. అందుకని అలా పాలనని అందిపుచ్చుకుంటున్నారనమాట ఇక్కడ. బట్ ఇక్కడ కొద్దిగా వాస్తవిక లెక్కలకి దగ్గరగా ఉంటున్నాయి. వీళ్ళు మరీ రెచ్చిపోయి లక్షల లక్షల కోట్ల పెట్టుబడులు అని చెప్పి చెప్పరు. 50,000 కోట్లు, 8,000 కోట్లు. బట్ ఇవి కూడా ఒప్పందాల వరకే. గ్రౌండింగ్ ఇప్పుడు ఈ రెండు ప్రభుత్వాలు ఏర్పడిన కొత్తల్లో ఒక ఎలక్ట్రానిక్ కార్ల తయారీ సంస్థ వస్తుందని అక్కడికి కానీ ఇక్కడికి కానీ ఏపీకి కానీ తెలంగాణకి వస్తుందని హడావిడి చేశారు. ఎక్కడ రాలా, రియాలిటీ అనమాట అది.